గ్రాడ్యుయేషన్ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ సందర్భంగా పోరంకి జెడ్పీ మున్సిపల్ హై స్కూల్ పరిధిలో ఎనిమిది వేల ఓట్లు ఉన్నాయి ఇక్కడ ఈ పన్నెండు ఆ టైం కల్లా ఇరవై ఎనిమిది శాతం పోలింగ్ ఓటు నమోదైంది ఓవరాల్గా జనాలు అయితే బార్లు తీరున్నారు ఈ ఈ ఎలక్షన్స్కి ఈ యూత్ అంతా కూడా ఓటింగ్ బాగా నమోదు చేసుకున్నారు వాళ్ళందరూ చూడొచ్చు లైన్లో చాలామంది బాలు తిరిగి ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు